నేను 175కు 178 స్థానాలు గెలిపించుకోవాలా, మా ఆయన 30 సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలా అని ఏ విధంగా నేను ప్రయత్నం చేస్తున్నా. మరి లతీష్ రెడ్డి కండువా ఇచ్చేదిలే ఎర్రి అంతే ఏంద్రు ఒరి కండువా పారాచారే చూడమ్మా నీ అప్పుడా నీకు తెలుసు ఉండు వదిరోలు మళ్ళీ తెలుసు ఏంద్రి ఇది పైకి పోతుంది. మేము 175కు 175 గెలుస్తాం ఆంధ్రాలో, 2 వచ్చేసి చెన్నైలో గెలుస్తాం, 1 అస్సాంలో గెలుస్తాం. అదేవిధంగా పోతే Seemaraja poll strategies private limited మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే గతంలో అక్కడ చేశాం. మంత్రులు ఏ విధంగా పనితీరు ఉన్నది, మంత్రులు ఎక్కడెక్కడ గెలుస్తారని చెప్పి ఒక సర్వే అయితే నేనే చేయించిన. ఎవరో ఎందుకు చేస్తారు, మా ఆయన 30 సంవత్సరాలు అధికారంలో ఉండాలని అనుకుంటున్నా లతీషో, అందుకని నేనే చేయించారా స్వామి. ఇప్పుడు నేను పరిస్థితి ఏంటంటే సీదిరి అప్పలరాజు పలాస మింగుతాడు, ఎత్తిపోతాడు, ఎత్తిపోతల పథకం కింద ఎత్తిపోతాడు. ఏం చేయాలా? ఎందుకంటే గౌతు, ఆయన పేరు ఏం పేరు, ముస్లిం పేరు
గౌతు లచ్చన్న.
లచ్చన్న, గౌతు లచ్చన్న మనవరాలు అంటావా? ఆ ఎంగడ ఏదో రైల్వే ఇది కడప జిల్లాలో ఏడో వాళ్ళ అవగారు ఊరు. సరే ఓళ్ళు వీళ్ళు అంతా ఏకమై మమ్మడి దుమ్ము లేపుతారు, ఈడిపోతాడు, కలాస్ అయిపోయింది పని. గతడోడు మన పార్టీ ఓడిపోతున్న మంత్రుల జాబితా సీమరాజా సర్వే ఇదే. ఏ మనం అవలేగా చేయటంలే, మనం ఎంత కష్టపడి 175కు 170 గెలిపించుకోవాలి అన్నప్పటికీ నాకు పోతారేడా దుమ్ము లేపుతారు, మామూలుగా కాదు. అదేవిధంగా బొత్స సత్యనారాయణ చీపురుపల్లి తండ్రులు అంటాడు, అమ్మ తండ్రులు అంటాడు అన్నప్పటికీ మీ తండ్రి పౌరాలు కొట్లప్పుడు కలిసినప్పటికీ మేము తండ్రి లాంటోడు, నేను తండ్రి లాంటోడు అని చెప్పి తండ్రికి సీట్ ఇచ్చి, అమ్మ లాంటిది అని చెప్పి విజయవాడలో ఎంపీ సీట్ ఇచ్చి ఇంకా మేము వేసుకోవాలి. ఇంకా అది నాకు ఈడు పోతాడు గొల్లైపోయి. ఒకటి నాయకు మొత్తం పోయిందిలే. గుడివాడ అమర్నాథ్ గాజువాక ఈడ్రే లతీసా బాగిండ్రు. అమ్మా ఎందుకురా మనకు ఈ బాధలు సత్యమే. ఒరే ఓరే స్వామి, ఓరే నరేశో, అన్న టెంకాయ కొట్టినాడు చూడు, వంగలేక నిలబడుకొని టెంకాయ కొట్టినలా రాయా, ఆ రాయి దానికి వచ్చే తీరని ఆవిడ కొట్టుకొని చస్తాము ఆవిడ, ఎందుకు ఈ బాధలు పడలేక ఎందుకు చస్తామరా? గాజువాక ఆటోలో ఎక్కి గాజువాక బారి అంటాడు రెడ్డా. పోడి గాజువాకలో టికెట్ ఇచ్చా. ఏదే గాజువాక పో, గాజువాకలోనే ఆటో ఎక్కి గాజువాక బారి అన్నాడు. వీడికి ఆ టికెట్ ఇచ్చా. ఈ కోడిగుడ్డు పొగదలగలా, ఈడు గుడ్డ ఏందో, ఈడి ఆడబో దిగిందో, ఈడి గుడ్డ ఎంత దూరం దిగిందో, గుడ్డు దిగినప్పుడు, గుడ్డు దిగేటప్పుడు నొప్పి రాదా అనొద్దా? ఏది ఏమి అమ్మ జీవితం ఈ నాకు ఏమిరా స్వామి. ఇది చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ రాజమండ్రి రూరల్లో చిన్న భాష అక్కడికి వెళ్తున్నాడు. అదే రేషన్ లగిన తానేటి వనిత గోపాలపురము. ఏ ఎవరు మాయమా? ఎవర్రా తానేటి వనిత?
హోంమంత్రి.
హోంమంత్రి. ఆహా, హోంమంత్రి స్పెల్లింగ్ తెలుసు అంటున్నా. సరే మనకెందుకులే. కారుమూరు అబ్బా, ఈడు కారుమూరి నాగేశ్వరరావు, ఈడు బియ్యం అన్నీ అమ్ముకొని బియ్యము శనివేళ్ళు శనగపప్పు ఇంకేంది ఇంకేమంటారు తీసుకో ఏమిస్తారా రేషన్లో ఇచ్చేటి ఏంది ఓయ్ చక్కెర ఉప్పు పప్పు అమ్ముకొని తిన్న నా కొడుకు ఏమైపోయా. ఓరే కెమెరా ఆఫ్ చేయరా, కెమెరా ఆఫ్ చేయమన్నా లేరా. చక్కెర ఉప్పు పప్పు అన్నీ అమ్ముకొని వీడేమో తనుకో కొడుకునేమో పెట్టాడు ఆడ ఏలూరులో. ఏ వీటికిమ్మా నాకి అన్నకి ఇచ్చిన ఉండిలో వేసింది సామర్పాయని నాకు ఇచ్చుకున్న ప్రజలకి మంచి ఏది లే నాకు అటు ముండా ముత్తైదు కాకుండా పోతాడు ఈడు. ఎవడు ఈడు కారుమూరి నాగేశ్వరరావు, ఈడు పెద్ద లంగాగాళ్ళే. అబ్బా జోగి రమేష్ అమ్మ మా యాళ్ళే శ్రాపంతే అమ్మ మన పార్టీలో ఉన్నది కదరా. ఈడు జోగి రమేష్ పెనమలూరు అంట. ఈడి కథ ఏంటంటే రే లతీష్ రెడ్డి బాగా పోయి chandrababu నాయుడు ఇంటికాడికి పోయి వాళ్ళ ఇంటి మీదకి దొమ్మికి పోయి ఎవరికి chandrababu నాయుడు ఇంటి మీదకి మేము చించుతాం పొడుస్తాం, మాది ఎంత పొడుగు, మా కట్ట ఎంత పొడుగు, ఏందే ఇదే ఇంత పొడుగు అని చెప్పి ఆయన మంత్రి పదవి తెచ్చుకున్నాడు. దీని అది ఆ బుద్ధి టాంచి కామర్నెట్టు రారా తెలుగుదేశం వాళ్ళ మీదకి జనసేన ఈ ఎగరాచారు ఖచ్చితంగా ఈడు ఎత్తిపోయింది కంపెనీ. ఓ లతీష్ మన సర్వేలోనే ఈ విధంగా ఉండదు ఓయ్ అంటే నువ్వు వేరే వాళ్ళ సర్వేలో ఏ విధంగా ఉంటుంది? జోగి రమేష్ అనే ఓడు ఈడు పెడ నుంచి పెనమలూరు పోయాడు అంటే ఈడ సెల నా కొడుకు ఇంకొకరు పోతే చల్తాడా చెప్పురా? ఏం నోట్లో ఏం అంగుట్టి పెట్టినారు ఎవరున్నా చెప్పు. ఓయ్ పెనమలూరు ఇప్పుడు పెడ నుంచి పెనమలూరుకు మార్చారు అంటే ఏడు చల్లని నా కొడుకు ఆడిపోయి ఏమి చల్తాడు అనేది ఒక పరి. మన అభిమానులు ఎవరున్నా ఉంటే కూడా చెప్పు వాళ్ళకు, ఎందుకంటే కెమెరా లాకుండా కాబట్టి కింద కామెంట్ రూపంలో తెలియజేయమని చెప్పు. మేరుగు నాగార్జున ఎవడు రేటు నాకు అస్సలే తెలియదుడా. ఎవడు?
వేమూరు.
వేమూరా? వేమూరు నుంచి సంతనూతలపాడుకు పోశారు.
ఆ జిల్లానే కాదు అసలు ఆయనది.
జిల్లానే స్క్రాప్ మొత్తం నీ అమ్మ యాడలేని స్క్రాప్ అంతా మన పార్టీలోనే ఉన్నది. పోతే విడదల రజని దీని తల్లి నాకు అక్క కదో నాకు కూడా భలే ఇష్టం రావంటేను. ఎందుకంటే ఈరోజు వేసిన చీర ఒక రోజు వేయదు. 300 నేను నీకు రాసి చూపించాలి, నీకు కనపడ కళ్ళు అవుతాయి కదా నీకు.
365 రోజులు సంవత్సరానికి కదా, 65 66 రే నాకు అంగుటి నాకు తెలీదు ఎన్ని రోజులు,
65.
360 రోజుల్లో కట్టిన చీర నాడు మళ్ళీ ఒకసారి కట్టదు. ఇదే ఏమన్నా సావండి. ఏమి శాఖ ఉంది? వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కదా. సరే, ఆడాన తిరుపతిలో కొన్ని వందల మంది తెచ్చారు ఒకసారి. లా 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 అంటే డ్యాన్స్ చేస్తా పోయింది అడిగి. ఏం ఈగులు పెడతారు. ఇప్పుడు చిలకలూరిపేటలో పత్తిపాటి పుల్లారావు, సరే వాళ్ళు ఏమో మనకు తెలియదు కానీ ఆమెనైతే ఒకరోజు మహానాడు వేదికగా చేసుకొని ఆమెను మహానాడు మీదకి ఎక్కిచ్చి నేను నాటిన మొక్క సార్ లవడా సార్ అని మాట్లాడింది. ఆ బుద్ధో ఈ బుద్ధి నాటిన మొక్క నా చెక్కుతాందిట. జాయికి ఓడిపోయాడు. ఎవరు? పత్తిపాటి పుల్లారావు. ఈ గాల్లో పోయినాడు లేదు, వేరే విషయం. ఆయన అంత ఓడిపోయే మనిషి కాదు, ఆయన ఏమి ఇది కదా చేయలే నాకు తెలిసి. ఓడిపోయినాడు. ఇప్పుడేమో చిలకలూరిపేట నుంచి గుంటూరుకు పోయింది. ఈ ఈడ స్క్రాప్ తీసి ఈడికి పోయింది, అది వేరే విషయం. ఇది పోయేది నాకిచ్చుకొని ఆ మిలిటరీతో ఏందో ఇది అయిపోయింది రా లతీసు, అయిపోయింది. ఆమె చూసుకో మొత్తం అది ఏం చేస్తామంగా, మిలిటరీ మిలిటరీ అది వేరే విషయము. పోతే అంబటి రాంబాబు ఏం నిన్న రా డ్యాన్స్ చేస్తున్నావు అంటున్నావు? అంబటి రాంబాబు మన బతికేది డ్యాన్స్ చేసుకునే బతికే కదా. పోలవరం ఎప్పుడు పూర్తి చేస్తావో చెప్పరా అంటే నేను ఎందుకు చెప్పాలా మీకు పోలవరం పూర్తి చేసేది అన్నటువంటి ఒక బఫూన్ ఎవడంటే మన అంబటి రాంబాబు రా. అదే వాళ్ళ అల్లుడు ఒక మీకు ఉత్తరనాడు రా స్వామి, 2 వీడియోలు పెట్టినారు, 2 లోకాలకు నాకు ఈడు అవుట్, ఈడిది అయిపోయింది అవుట్, అస్సలే పనికిరాడు ఈడు. ఇంకా అంబటి రాంబాబు అనే ఓడికి రాజకీయ జీవితం చరిత్ర లేదు. పోతే ఆదిమూలపు సురేష్ కొండేపి ఈ నావిడ ఏమన్నా అంటే సొక్క అయిపోతాడు, డైరీ ఇప్పుతాడు, అన్ని ఇప్పుతాడు. ప్రత్యేక హోదా కోసం గల్లం విప్పండ్రా అంటే ఎవడు విప్పడు, కానీ డైరీ చూపించడానికి రెడీగా ఉంటారు, సొక్క చూపించడానికి రెడీగా ఉంటారు. ఎవడంటే ఓడు ఉన్నాడు కొత్తెలగాడు ఆడున్నాడు, వాడి పేరు ఎందుకులే మళ్ళీ ఓడిని ఎందుకు మనం మాట్లాడు, కెమెరాలు కెమెరాలు ఆపలు ఉన్నాయి కదా మళ్ళీ ఎందుకు కావాలి. కాకాని గోవర్ధన్ రెడ్డి సర్వేపల్లి. అబ్బా ఓరే స్వామి, రాపూరు రే ఇది రోజులు లతీసో నువ్వు పోయి మొన్న నువ్వే కదా చెప్పిందా, ఏమని చెప్పినా? రాపూర్ నుంచి నెల్లూరుకు పోయే రోడ్లోన యాడనేగి ప్రభుత్వ భూములు ఉన్నాయంటే మొత్తం వెల్చర్లు వేసాను నువ్వే కదా నిందా. ఎస్ఆర్ పెట్రోల్ బంక్ ఆడ కూడా ఆ పక్కన ఆపోజిట్లో వేసాను అని చెప్పలా నువ్వా? అది మొత్తం మింగినాడు. మనకి ఇలా కమిషన్ ఇలా నాకు ఈడు ఓడిపోతాడు ఈసారి. కాకాని గోవర్ధన్ రెడ్డి చించుకొని పోతాడు, పనికిరాడు. ఇంకా మనం ఆ కాడికి రావాలా. డే என்னடா எங்க பண்ற நீ? அங்க நம்ம வந்து ஆர்கே ரோஜா வந்துச்சு. ஆர்கே ரோஜா నగిరిలో வந்து நம்ம என்னப்பா அவன் பேரு நான் மறந்துட்டு, அவனை சலோமணி வந்து இங்க ప్రెస్ మీట్ எல்லாமே பண்ணிட்டாரு. చిన్న భాష కూడా దిగడంలా ఎవడేగిని నగిరిలో చిన్న భాష కూడా ఎవడేగిని పనికి రావడం లేదురా లతేష్. దీనికి టికెట్ ఇచ్చాడు. ఆయన సత్యమూర్తి ఏం చెప్పినాడు, ఆయన జర్నలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ ఒక ఆయన ఉన్నాడు సత్యమూర్తి అని. కాబట్టి ఆయన ఫోటో కూడా యాడ్ చేస్తాం ఈడ, ఇబ్బంది లేదు. గెలుస్తుంది ఇది, అసలే ఇది పెద్ద బఫూను, పెద్ద డెకాయిటు అని చెప్పినాడు. అయినా అన్నేమో టికెట్ అయితే ఇచ్చాడు. ఇది పనికిరాదు, ఇది ఎత్తిపోయేది కంపెనీ, ఎత్తిపోతల పత్రం కింద ఎత్తిపోతుంది. ఉషాశ్రీ చరణం దీని యొక్క ఇది కాశీ దారాలు చేతికి దారాలు కట్టుకోవడం తప్ప ఇది చేసింది ఏమన్నా ఉంటుందంటే నేను మాట్లాడకూడదురా, ఎందుకు అయింది నేను మాట్లాడినామంటే మళ్ళీ చాలా బాధ, చావులోంచి రక్తాలు వచ్చాయి, నీకు రక్తం వస్తుంది అంటే ఎవరు వినలేదు లేడా, ఎవరు ఉంటారు, కెమెరాలు ఏం లేవు కదా, కెమెరాలు ఏమైనా ఉన్నాయరా? ఏ నరేష్ ఏం లేవు కదా, కాబట్టి ఎందుకు ఇది నాకు ఎట్టా పోయా మళ్ళీ ఎందుకు మాట్లాడ. వాడు బుగ్గన రాజేంద్ర రెడ్డి, అబ్బా ఈడు అసెంబ్లీలో నీ అమ్మ నాకెందుకు రంజి, నీ అమ్మ నా బతుకెందుకు, నేను ఎందుకు బతున్నాను నాకు అర్థం కావడంలే. ఈడో ఎవడు రాజేంద్ర రెడ్డి, నేను పెద్ద పుడింగిని, నేను చించుతాను, నేను పొడుస్తాను, మాది ఇంత పొడుగు, మేము ఎదిగిని ఇదిగిని అని చెప్పి రకరకాలుగా మాడతాడా. నా బతుకుతా పోవాయ్.